దాదాపు 1,00,000 మంది గ్రూప్ 2 విద్యార్థుల సమస్యను అత్యంత పేలవంగా డీల్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసిన తర్వాత చాలామందికి వస్తున్న అనుమానం, అసలు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు పాత చంద్రబాబు నాయుడు గారేనా? మనం ఏ గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పి విన్నామో ఆ గుడ్ అడ్మినిస్ట్రేటర్ ఈసారేనా? మనం విన్న గుడ్ అడ్మినిస్ట్రేటర్ ఈసారేనా? అసలు ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారు? మనం అసలు ఏం చూస్తున్నాం అనే ప్రశ్నలు నెటిజన్స్ నుంచి వినిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి అభిమానులు వాళ్ళ సానుభూతి పరుల నుంచి కూడా ఈ ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎవరికైనా వినిపిస్తాయి. ఈరోజు 10 గంటలకు ఎగ్జామ్ పెట్టుకొని అర్ధరాత్రి తెల్లవారుజాము వరకు కనుక విద్యార్థులు రోడ్ల మీద ఆందోళన చేస్తూ ఉంటే, నిన్నేమో పరీక్షలు వాయిదా వేయండి అని ప్రభుత్వం నుంచి APPSCకి లేఖ రాస్తే డైరెక్ట్గా ప్రభుత్వమే పరీక్షలు ఆపేయమని చెప్పిన తర్వాత కూడా ఆ ప్రభుత్వం మాట అమలు కాకుండా ఈరోజు పరీక్షలు జరుపుతామని చెప్పి APPSC చెబితే ఎవరికైనా అనుమానం రాదు ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారు అని. ఏ ప్రభుత్వ ఉద్యోగాల కోసమైతే APPSC పరీక్షలు నిర్వహిస్తుందో ఆ ప్రభుత్వమే ఇది వాయిదా వేయండి, కొన్ని సమస్యలు ఉన్నాయన్నా కూడా మేము వాయిదా వేయమంటే ఎక్కడ అడ్మినిస్ట్రేటర్, ఎవరు కూడా అడ్మినిస్ట్రేటర్? ఎంత APPSC స్వతంత్ర సంస్థ కావచ్చు, బట్ దానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయిగా. ఒక ప్రభుత్వం చెప్పినా వినే పరిస్థితి లేకపోవడం అంటే ఇంతకు మించిన అడ్మినిస్ట్రేటివ్ వైఫల్యమా ఇక్కడ? అంటే ఇక్కడ ప్రభుత్వం అంటే అడ్మినిస్ట్రేషన్ కనుక జబ్బు చేసి మంచం ఎక్కినట్లే, సీరియస్లీ అంతేగా. ఇప్పుడు APPSC చైర్మన్గా ఉన్నటువంటి అనురాధ మేడంనే ఇంతకుముందు ఓటుకు నోటు మీకు గుర్తుందా? ఓటుకు నోటు అందరికీ గుర్తుంటుంది ఇక. సో అప్పుడు తెలంగాణ వ్యవహారాల్లో ఏం జరుగుతుందో ఫైండ్ అవుట్ చేయడంలో విఫలం చెందారు అనే ఓటుకు నోటు కేసు తర్వాత అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి అనురాధ గారిని పక్కగా తప్పించి ఏబి వెంకటేశ్వరరావు గారిని ఆ ప్లేస్లోకి తెచ్చుకున్నారు చంద్రబాబు సార్. ఇప్పుడు మళ్ళీ మన APPSC చైర్మన్గా ఈ మేడంని తీసుకొని అయితే వచ్చారు. ఆశ్చర్యకరంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి జబ్బు చేసింది. ఎందుకంటే అసలు కరెక్ట్ డీల్ చేయలేకపోయారు, వాళ్ళు చెప్పిన నిర్ణయాన్ని ఏపీపీఎస్సీతో కానీ అమలు చేయించుకోలేకపోయారు. మరి అంత ప్రభుత్వానికి జబ్బు చేసినట్లేగా, జబ్బు చేసి ప్రభుత్వం కానీ మంచం ఎక్కినట్లే. మరొక పక్క APPSC చైర్మన్ మేడం అందుబాటులోకే రాలే. ఏమంటే మేడం కూడా అనారోగ్యంతో ఉన్నారని చెప్పి APPSC వర్గాలు చెబుతూ ఉన్నాయి. APPSC చైర్మన్ గారుకు బాగలేదట, APPSC సెక్రటరీకి బాగలేదట, ఇక్కడ ప్రభుత్వానికి బాగలేదు, వాళ్ళు డీల్ చేయలేకున్నారు. ఈ మేడంకి బాగలేదట, సెక్రటరీకి బాగలేదట, ఉప ముఖ్యమంత్రికి బాగలేదు, అందరికీ బాగలేక అందరూ మంచాలే ఎక్కారు జబ్బుతోటి. అందరూ మంచాలే ఎక్కారండి బాబు జబ్బుతోటి. ఆ విద్యార్థులేమో రోడ్లు ఎక్కారు, వీళ్ళేమో బెడ్లు ఎక్కారు బాగలేక, వాళ్ళేమో రోడ్లు ఎక్కారు.
అసలు ఈ సమస్యను పరిష్కరించే వాళ్ళే లేకపోయారు. విద్యాశాఖ మంత్రి గారు భావి ముఖ్యమంత్రి గానో ఈ గవర్నమెంట్లో, లేదు అంటే భావి టీడీపీ అధ్యక్షుడుగానో ప్రొజెక్ట్ కాబడుతున్నటువంటి నారా లోకేష్ గారు మంత్రి గారు ఆయన ట్వీట్ చేసినా అక్కడ ఏమీ ప్రయోజనం లేదు. ముఖ్యమంత్రి గారు స్వయాన లేఖ రాసినా ప్రయోజనం లేదు. మరి అడ్మినిస్ట్రేటివ్ వీళ్ళకంటే మొత్తం మీద ప్రభుత్వానికి జబ్బు చేసినట్లే కదా. APPSC చైర్మన్ గారు ఎక్కడ ఉన్నారు, అందుబాటులో లేరు అంటే మేడంకి ఆరోగ్యం బాగోలేదు. సెక్రటరీ ఎక్కడ ఉన్నారంటే ఏం అది ఎవరి డిప్యూటీ అడిషనల్ సెక్రటరీ కానీ ఏమో ఉన్న వ్యక్తి వాళ్ళు ఆన్సర్ పంపించారు ప్రభుత్వానికి తిరిగి లేదు మేము ఎగ్జామ్స్ పెడతాము అని. అంత సీరియస్ ఇష్యూ వచ్చినప్పుడు సాల్వ్ చేయాల్సినటువంటి కీలకమైన వ్యక్తులు చూడండి, రకరకాల ఎవరు ఒకరికి ఏదో ఒక రకమైన ఫెయిల్యూర్. ఏం చెప్తాం? ఎంత సీరియస్, ఎంత కీలకమైన వ్యవహారం ఇది, వీళ్ళు డీల్ చేసిన పద్ధతి ఏంటి ఏమో అబ్బా.